Nine nineteen eighty nine nineteen
అందులో మొత్తం వచ్చేసి సర్కారీ వారి సర్కారీ వారి పాట వచ్చేసి ముప్పై వేల ఎనిమిది వందల పదహారు.
ఒక లక్ష రెండు వేలు మల్లారెడ్డి గారు.
ఒకటి మూడు రవిచందర్ గౌడ్.
ఒక లక్ష మూడు వేలు రవిచందర్ గారు. ఒక లక్ష మూడు వేలు.
వేరే వాళ్ళు తీసుకోపోమని బయట పోసుకున్నారు అనుకో, అక్కడ ఏడో తీసుకుపోయి ఆడ
ఇక్కడ నుంచే వెళ్తుంది, ఇక్కడ నుంచే వెళ్తుంది,
డంప్యార్డ్లలో మాత్రం ఉండొద్దు మేడం, ముందే చెప్తున్నాం మేము.
పోసుకొని ఆడ పోసుకున్న తర్వాత మేము ఇదే ఉసుక అని పేరు చెప్పుకుంటూ అమ్ముకుంటారు. ఈడనే ఈడికని సెల్ అదే పని చేయరు మరి.
ఇక్కడ నుంచే వెళ్తుంది.
డంప్యార్డ్లలో ఉండదు కదా మేడం, ఇదైతే
డంప్ యార్డ్లు ఉండదు,
ఈయన ఇక్కడికే
ఉంటే మాత్రం మళ్ళీ కేసు చేస్తారు కదా మీరు.
ఈయనే లిఫ్ట్ చేసేసుకుంటాను. నేను ఒక సర్టిఫికేట్ ఇస్తాను, అది certificate it will be valid for one week days only.
One week అయినా కానీ డంప్ యార్డ్లలో ఉండదు కదా మేడం.
డంప్ యార్డ్లో ఉండదు. ఈ లిఫ్ట్ ఇది ఏదైతే ఉందో వన్ వీక్లో క్లియర్ అయిపోతుంది, అంతే అంతే.
ఇక్కడికైనా షిఫ్ట్ కావాలి కట్టుకునే దగ్గరికి.
అదే మేడం.
నేను రజని, తహసీల్దార్ రామాయంపేట. ఇవాళ ఇల్లీగల్ శాండ్ వేలంపాట అనేది తహసీల్ ఆఫీస్లో ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాలకు వేయడం జరిగింది. దాంట్లో భాగంగా సర్వే నంబరు నూట పంతొమ్మిది, పదిహేను వందల అరవై ఎనిమిది, పదిహేను వందల అరవై ఏడు సర్వే నంబర్లలో సుమారు పదహారు ట్రాక్టర్లు ఇల్లీగల్ శాండ్ అనేది సీజ్ చేసుకోవడం జరిగింది. ఆ సీజ్ చేసిన శాండ్ అంతా కూడా ఏడీ మైన్స్ గారి ఉత్తర్వుల మేరకు ఇవాళ ఆక్షన్ నిర్వహించడం జరిగింది. ఆ ఆక్షన్లో భాగంగా టెన్ మెంబర్స్ బిడ్డర్స్ దీంట్లో పార్టిసిపేట్ చేశారు. దాంట్లో టెన్ మెంబర్స్ బిడ్డర్స్లో హైయెస్ట్ బిడ్డర్కి ఈ ఇసుక అనేది స్వాధీనం చేయడం జరుగుతుంది. దాంట్లో శ్రీ మల్లారెడ్డి గారు ఒక లక్ష పదకొండు వేల ఐదు వందల రూపాయలతోని పదహారు ట్రాక్టర్స్ ఇసుకను స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఈ అమౌంట్ ఏదైతే ఉందో ఈ అమౌంట్ అంతా కూడా రిలవెంట్ హెడ్ ఆఫ్ అకౌంట్స్లో గవర్నమెంట్కి డిపాజిట్ చేయడం జరుగుతుంది. అండ్ ఈ ఇసుక కూడా యాజ్ పర్ నామ్స్ రిలీజ్ చేసేసి హైయెస్ట్ బిడ్డర్కి స్వాధీనం చేయడం జరుగుతుంది. Thank you.
ఈ ఉష్కే వాళ్ళు ఫిల్టర్లలో పెట్టి మళ్ళీ దీన్ని చూపించుకుంటూ వాళ్ళు అమ్ముతారు మేడం. దీనిపైన ఎలాంటి చర్య తీసుకుంటారు మీరు?
ఈ ఇది ఏదైతే ఉందో ఈ ఇసుక ఏదైతే సీజ్ చేసిన ఇసుక, ఆక్షన్ చేసిన ఇసుక ఏదైతే ఉందో ఇమీడియట్ అది కన్సర్న్డ్ ఎవరైతే పర్చేజ్ చేస్తున్నారో వాళ్ళకి ఇచ్చే ఇచ్చేయడం ఉంటుంది. మళ్ళీ ఒకవేళ సేమ్ సర్వే నెంబర్స్లో రిపీట్ అయితే యథావిధంగా యాక్షన్ అనేది రిపీట్గా ఇనిషియేట్ చేయడం జరుగుతుంది.
ఓకే.